Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm revanth reddy గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే మహిళలకు ఎన్నో పథకాల ద్వారా కూడా ఆయన మేలు చేస్తూ మహిళల సంక్షేమం కోసం పాటుపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే మహిళలకు మరొక 2 పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి ఆయన సిద్ధమైపోయారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500 రూపాయల సిలిండర్ కానీ ఇలా కొన్ని పథకాలను అయితే ఆయన అమలు చేయడం జరిగింది. ఇదే విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక 2 పథకాల ద్వారా కూడా మహిళలకు భారీ పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేస్తేనే మనకు ఎంతో మంచి జరుగుతుందని చెప్పి ప్రభుత్వం కూడా భావించి మహిళల సంక్షేమం అంటే మహిళలు బాగుంటేనే వారి కుటుంబం బాగుంటుంది, వారి కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి నిర్ణయం తీసుకున్నారు. మనకి ఇప్పటికే ఈ పథకాలు అమలు కావాల్సి ఉన్నా కూడా చాలా కారణాల వల్ల ఈ యొక్క పథకాలను అమలు చేయలేకపోయింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి ఏ పథకాల ద్వారా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేలు చేయబోతుంది, ఏ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి అనే విషయాలన్నీ కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా రావాలి. ఎవరి సహాయం లేకుండా మీ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసం cm revanth reddy గారు మరొక 2 పథకాలను ప్రారంభించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారం చేపట్టిన వెంటనే కూడా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడు మహిళలంతా కూడా ఉచితంగా టికెట్ లేని ప్రయాణం అయితే చేస్తున్నారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అత్యంత ముఖ్యమైనది ఇంట్లో వంట చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి గ్యాస్ సిలిండర్ను కేవలం 500 రూపాయలకే సిలిండర్ను అందిస్తూ వారికి మేలు చేశారు. ఈ విధంగా మనకు ఎంతో మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి అక్కచెల్లెమ్మకు కూడా cm revanth reddy గారు మరొక 2 పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇది చాలా మంచి అప్డేట్ అని నేను చెప్తాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు బాగుంటేనే వాళ్ళ మిగతా రాష్ట్ర ప్రభుత్వం కూడా బాగుంటుంది. కాబట్టి మహిళలకు ఎంత చేసినా తక్కువే అని చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలోనే ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth reddy గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ముందుగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇక ప్రతి నెల కూడా ఈ 2500 రూపాయల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏదో ఒక వ్యాపారం చేసుకోవడానికో మరే ఇతర దానికో కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు మేలు జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం కనుక చూసుకుంటే ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 2500 రూపాయల చొప్పున ఇప్పటికే జమ చేయాల్సి ఉంది. కానీ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల కొరత వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి మహిళకు కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు పెట్టింది. ఈ యొక్క మే నెల నుంచి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 2500 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారికి ఒక పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ఈ యొక్క సాయం అనేది అందుతుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ప్రతి నెల 2500 రూపాయలు వస్తే ఇంట్లో ఖర్చులకు, అలాగే ఏదో ఒక దానికి కుటుంబ ఖర్చుల కోసం ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే cm revanth reddy గారు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ఈ విధంగా మనకు మేలు చేయబోతుందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది చాలా విలువైంది. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం కూడా ఇచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి మహిళ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే, 1, 2, 3 ఇలా 2, 3 అకౌంట్లు ఉంటే ఖచ్చితంగా మీరు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీనినే NPCI link అంటారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ మీరు ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు అందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్తాను. తప్పకుండా మీరు ఈ యొక్క NPCI link అనేది తప్పనిసరిగా మీరు చేసుకోండి. NPCI link ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పైసా కూడా నేరుగా DBT ద్వారా వస్తాయి. కాబట్టి ఈ మహాలక్ష్మి ప్రతి నెల 2500 రూపాయల పథకం ద్వారా కూడా నేరుగా మీ అకౌంట్లోకి ఒక పథకం ద్వారా డబ్బులు జమ అవుతాయి అని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. అంటే గతంలో అప్లై చేసుకున్నారు ప్రజాపాలనప్పుడు, మరి ఆ దరఖాస్తులను కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా ఈ యొక్క పథకం ద్వారా మీకు మేలైతే చేయబోతారంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి ప్రతి నెల కూడా ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలను ఇవ్వడానికి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 18 నుంచి 59 సంవత్సరాల లోపునటువంటి వారికి మాత్రమే ఇస్తారు. ఇంట్లో ఒకరికి మాత్రమే ఇస్తారు, కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఇస్తారు. ఏదైతే మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6000 రూపాయలు ఇచ్చారో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తూ, అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఒక ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ఒకరికే ఇచ్చారు ఇక్కడ భూమి లేనటువంటి వారికి. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల 2500 రూపాయలను ఒక మహిళకు మాత్రమే ఇస్తారు. అది కూడా పెళ్ళైనటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు తప్పకుండా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండాలి. వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇది మొట్టమొదటగా అప్డేట్ అన్నమాట. ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా కూడా వారికి మేలు చేస్తూ ఉంది. అంటే అనేక విధాలుగా వారిని పైకి తేవాలని చెప్పి సీఎం revanth reddy గారు మనకు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా, ప్రతి డ్వాక్రా మహిళకు కూడా ఆర్థికంగా వారు సొంతంగా ఎదగడానికి వారికి అవకాశాలను కల్పిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు కూడా మనకు ఈ డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వడ్డీ లేనటువంటి రుణాలను అందించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి ఇప్పటికే మనకు వడ్డీ లేనటువంటి రుణాలను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరికొంతమంది మహిళలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేసి మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని ఈ మహాలక్ష్మి ప్రతి నెల 2500 రూపాయలతో పాటు ఈ యొక్క డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా వడ్డీ లేనటువంటి రుణాలు, మనకు సున్నా వడ్డీ రుణాలు అన్నమాట. అంటే మీరు 1,00,000 రూపాయలు లోన్ తీసుకుంటే దానికి ఎటువంటి వడ్డీ కట్టకుండా 1,00,000 రూపాయలు మాత్రమే మీకు కట్టే విధంగా చేస్తారన్నమాట. అంటే బ్యాంకులు అయితే మీ దగ్గర వడ్డీతో పాటు కట్టించుకుంటే తిరిగి ఆ వడ్డీ డబ్బులను మళ్ళీ ప్రభుత్వం మీరు ఎంతైతే వడ్డీ డబ్బులు కడతారో 1,00,000 రూపాయలకి అంత వడ్డీ డబ్బులను తిరిగి మళ్ళీ కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఇప్పటికే అనేక పథకాలను అమలు చేసి మహిళల పట్ల ఉన్నటువంటి విశ్వసనీయతను చాటుకున్నారు cm revanth reddy గారు. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే మహిళలందరికీ కూడా ఒక 2 పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇది మంచి అవకాశం. దీనికి సంబంధించి మే నెలలో మనకు దరఖాస్తుల ప్రక్రియలు కూడా ప్రారంభమవుతాయి. అప్పుడు ప్రతి మహిళ కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే ఒక పథకం ద్వారా మీకు ప్రతి నెల 2500 రూపాయలతో పాటు రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఉండటమే కాకుండా డ్వాక్రాల అక్క ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా సున్నా వడ్డీ రుణాలను పంపిణీ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందించారు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు వచ్చినటువంటి 2 శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.